శ్రీగురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. సర్వదం జగదాంబికానుగ్రహకటాక్షసిత్యర్థే. అందరికీ కూడా నవంబర్ నెలలో జరిగేటువంటి ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ నవంబర్ నెలలో మనమేమన్నా ఆర్థికంగా నిలబడేటువంటి అవకాశం ఉందా, అప్పులేమన్నా ఈ నెలలో తీర్చేసుకుంటామా, లేదా కొత్త అప్పులతో ఇంకా భారం అయ్యి జీవితం ఎందుకురా నాయనా అనేటువంటి ప్రశ్నార్థకంగా ఉండబోతోందా, లేక అక్రమ సంబంధాలు ఏమన్నా బయటపడి ఈ నెలలో దంపతుల మధ్య గొడవలు ఎక్కువ అయిపోతాయా, ప్రమోషన్లు కానీ ఉద్యోగంలో కానీ స్థిరత్వాలు ఏర్పడతాయా లేదా, ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉండబోతోంది, అదేవిధంగా ఆకస్మికంగా తాత ముత్తాతల నుంచి మనకి రావాల్సినటువంటి ఆస్తి ఈ నెలలో ఏమన్నా వచ్చే అవకాశం ఉందా లేదా, అసలు ఈ నెలలో నేను అనుకున్న పనులు పూర్తి చేయగలుగుతానా లేదా అనేటువంటి సందేహాలు చాలామందికి చాలా విధ విధాలమైన అనుమానాలు ఉన్నాయి. ఈ నవంబర్ నెలలో ద్వాదశ రాసుల వారికి కూడా ఏ ఏ పరిస్థితులు అనుకూలిస్తున్నాయి, ఏ పరిస్థితులు వికటిస్తున్నాయి, ఏ విధంగా మనం ఈ నెలలో ఆరాధన, ఏ దేవతారాధన చెయ్యాలి, ఎటువంటి మాలను మనం ధరించాలి, ఎటువంటి పూజ ఆచరించాలి, ఏ భగవత్నామస్మరణ చేస్తే మనకి ఉన్నటువంటి ప్రమాదాలు పక్కకు తొలుగుతాయి అనేటువంటి పూర్తి విషయాన్ని మనం ఇక్కడ విశదీకరించుకుందాం. దాంతోపాటుగా మీకు ఏమన్నా అనుమానాలు ఉంటే అటువంటి అనుమానాలు అంటే వివాహం గురించి కానీ, సంతానం గురించి కానీ, ఆర్థిక ఇబ్బందుల గురించి కానీ, ఎటువంటి సమస్య అయినా సరే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించండి. మీ date of birth, time, place of birth ఆధారంగా తగు పరిష్కారం ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీకు కనుక డేట్ ఆఫ్ బర్త్లు తెలియకపోతే ఈ కింద సం స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని మీరు సంప్రదించినట్టయితే కనుక అక్కడ మీ ఫోటో ఒకటి అడగడం, దాన్ని బట్టి మేము అడిగినటువంటి మూడు ప్రశ్నలు సమాధానం చెప్పడం వల్ల గణాంకాలు కట్టి మీ సమస్యకు తగు పరిష్కారం ఖచ్చితంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి నవంబర్ నెలలో ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం ఇప్పుడు పరిశీలన చేద్దాం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. తదుపరి మకర రాశి. జాతవేదసే సునవామ సోమమరాతీయతో నిదహతి వేదః సనః పరిషద దుర్గాని విశ్వానావేవ సింధుంద్రిదాదగ్నిః తామగ్నివర్ణం తపసా జ్వలంతిం వై రోచనీం కర్మ ఫలేజుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే. సుతర శితరశే నమః. పరాభట్టారికి అనుగ్రహకటాక్షరిత్యర్థం. మకర రాశి వారికి కోపం ఎక్కువ అవ్వడం, ప్రతి చిన్న విషయానికి కూడా కోపోద్రేకం చూపించడం, దీనివల్ల లేనిపోని ఇబ్బందులు కొని తెచ్చుకోవడం అనేది ఈ నెలలో జరుగుతూ ఉంటుంది. ధనపరంగా మీకు సంబంధం లేకపోయినా పౌరుషానికి వెళ్ళి ధనాన్ని విడిచిపెట్టడం, ఎంతైతే ఎంత అయిందిలే తీసుకో ఇంక మాట్లాడుకో అని చెప్పి ఒక కటాకటీకి ఒక శాశ్వతమైనటువంటి ధనం విషయంలో, అప్పుల విషయంలో మనం కట్టవలసిన దానికంటే ఎక్కువ మొత్తం కట్టి ఆ గొడవని పూర్తి చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా రాజకీయ నాయకులకి ఉన్నతమైన అవకాశం, మీ మాట విలువ వల్ల జనాకర్షణ పెరిగి మకర రాశి వారు ఉన్నతమైన స్థాయికి వెళ్ళేటువంటి అవకాశం లభిస్తుంది. విద్యార్థుల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. దీనివల్ల మీరు ఇతర సాంఘిక కార్యక్రమాల్లో పాల్గొని మీ యొక్క నూతనమైన కోణాన్ని అందరికీ చూపించడం జరుగుతూ ఉంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది తగ్గి గొడవలు పడి విడిపోయేటువంటి స్థితి వరకు వెళ్ళేటువంటి అవకాశం మకర రాశి వారికి సంభవిస్తుంది. వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్న వారికి ఫ్రూట్కి సంబంధించి కానీ, లేదా శీతల పానీయాలకు సంబంధించి కానీ, లేదా ఈ యొక్క మొక్కల పెంపకాలకు సంబంధించి కానీ అద్భుతంగా కలిసి వచ్చేటువంటి సూచన. అది కూడా ప్రత్యక్షంగా పాల్గొండి, ఎవరితోటి కూడా పార్ట్నర్షిప్ పెట్టుకోవద్దు. మీకంటూ ఇప్పుడు మంచి అవకాశం లభిస్తుందని చెప్పాలి. తాత ముత్తాతలను సంభవించే ఆస్తి ఏదైతే ఉందో అది నాకరికి మీదే అనేటువంటి ఒక మాట రావడం, మీకు అందులో సగభాగాన్ని వాటాగా ఇవ్వడం, పూర్తి రానున్న రోజుల్లో ఇస్తామని మాట ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. వ్యా విదేశాలు వెళ్ళే ఆలోచన ఉన్నటువంటి వారు ఈ నెలాఖరి ఇరవై మూడో తారీఖు తర్వాత నుంచి ప్రారంభం చేసుకోండి. అద్భుతంగా మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. మకర రాశి వారికి స్థిరాస్తులు కొనుగోలు చేసేటువంటి అవకాశం లభిస్తుంది. అంతేకాకుండా రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ధనం వెచ్చించాలి అనుకుంటే కనుక పద్దెనిమిదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై నాలుగు మధ్యలో చేసుకోండి. అద్భుతంగా మీకు కలిసి వచ్చేటువంటి సూచన చెప్పొచ్చు. పాత బంధాలు, అక్రమ సంబంధాలు ఏవైతే ఉంటాయో వాటిని మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ అక్రమ సంబంధాలు మళ్ళా పునరుద్ధీకరణం అయ్యేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తోంది. దీనివల్ల లేనిపోని ఇబ్బందులు మీరు గురయ్యి మానసిక క్షేదన అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. ఇక ఆడవారి విషయానికి వస్తే ఈ నెలంతా కూడాను ఎక్కడైతే మీరు గౌరవం పోగొట్టుకున్నారో అక్కడ మళ్ళా మీకు తిరిగి గౌరవం రావడం, అద్భుతంగా మీకు ఒక పెద్ద పీట వేయడం అనేది జరుగుతుంది. సంతానం కోసం చూసే వాళ్ళకి పుత్రికా సంతానం కలిగేటువంటి అవకాశం లభిస్తుంది. వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారు ఈ నెలలో వివాహాన్ని వాయిదా వేసుకోవడం చాలా మంచిది. ఆరోగ్యపరంగా గొంతు, అదేవిధంగా ఈ గొంతు వాహికి సంబంధించి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. డాక్టర్ గారి పర్యవేక్షణలో ఉండడం మంచిది. ప్రతి నిత్యము కూడా కనకధార స్తోత్రం కానీ లేదా మహాదేవి అయినటువంటి గ్రామదేవతకి నమస్కారం చేసుకోవడం చాలా మంచిది. ఈ యొక్క మకర రాశి వారు ప్రతి నిత్యము కూడా కుంకుమ ధారణ చేయండి. పరమేశ్వరి కటాక్షం కలుగుతూ ఆయుర ఆరోగ్యాలతో ఉంటుంటారు.